అందరికీ నమస్తే అండి. ఈ రోజు అయితే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇది వచ్చేసి ఫోర్ కట్ bangles అనమాట. నేను thread అయితే పింక్ కలర్ thread చక్కగా ర్యాప్ అయితే చేసుకున్నానండి. దీని మీద నేను చేసే డిజైన్ అయితే చాలా అంటే చాలా న్యూ డిజైన్ అనమాట. చాలా బాగుంటుంది, ఎవరైనా ఈజీగా తయారు చేసుకోవచ్చు అనమాట. నేను వచ్చేసి మ్యాట్ లో పింక్ కలర్ కుందన్స్ తీసుకున్నానండి. సేమ్ ఏదైతే thread తీసుకున్నానో అదే కలరు నేను సెల్ఫ్ లోనైతే నేను రౌండ్ కుందన్స్ అయితే తీసేసుకున్నాను మ్యాట్. నెక్స్ట్ వచ్చేసి మ్యాట్ లోనే వైట్ మూన్ షేప్ అనమాట. మూన్ షేప్ వైట్ కుందన్స్. ఇప్పుడు ఈ రెండింటితోటి నేను డిజైన్ తయారు చేసి చూపిస్తానండి. నేను బ్లూ కలర్ గ్లూ అయితే తీసేసుకున్నాను. మీరు కావాలి అంటే బీ సెవెన్ థౌసండ్ గ్లూ తీసుకున్నా పర్వాలేదండి. మనమైతే ఏ డిజైన్ అయితే తీసుకుంటామో దానికి తగ్గట్లు మనమైతే నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తుంటాను, మనం ఎలాగైతే తీసుకుంటామో అదే మాదిరిగా గ్లూ అయితే అప్లై చేసుకోవాలన్నమాట. మీరు పెట్టుకునేటప్పుడు మరి కాస్త ఎక్కువగానే పెట్టేసుకోండి, ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. మీరు లేదు ఒకవేళ ఇంత పెడితే మనకి అంత బయటకు వచ్చేస్తుంది అనుకుంటే నేను ఒకసారి అంతా అయిపోయిన తర్వాత వీడియోలో కూడా చూపిస్తానండి. ఎందుకు అనంటే నన్ను ఫ్రెండ్స్ అడుగుతున్నారనమాట. నేను చెప్పాను కదా కమ్యూనిటీలో కొంతమంది ఫ్రెండ్స్ అయితే ఇవి నా bangles అనేవి వాళ్ళు కూడా తయారు చేస్తున్నారు అనేసి వాళ్ళైతే అడుగుతున్నారనమాట. గ్లూ ఎక్కువ పెట్టడం వల్ల మనకి ఏమైనా అంత ఎక్కువగా బయటకు వచ్చేస్తుందా అనేసి అడుగుతున్నారు. అస్సలు రాదనమాట. అది చూ నేను వాళ్ళకి చేసి చూపించేటప్పుడు వాళ్ళకున్న డౌట్స్ అయితే నేను క్లియర్ చేశాను. కాబట్టి అదే డౌట్స్ కూడా మీకు కూడా ఉండొచ్చు కదా, అందుకనే నేను చూపిస్తున్నానండి. చూడండి, గ్లూ ఎక్కడైతే నేను అప్లై చేసుకున్నానో యాజ్ యూజువల్ గా అక్కడే మనము పెట్టేసుకోవాలన్నమాట. గ్యాప్ ఇవ్వకోకుండా పెట్టేసేయాలండి. ఈ డిజైన్ కున్న ఇదే అదనమాట. గ్యాప్ ఇవ్వకుండా ఒకదాని పక్కన ఒకటి ఇట్లా చక్కగా వన్ బై వన్ అయితే పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి మనము. నేను గ్లూ ఎలానైతే అప్లై చేశానో సేమ్ అదే మాదిరిగా నేను పెట్టే కుందన్స్ కూడా అలాగే స్టిక్ చేస్తున్నాను. మీకు ఎక్కడ గ్లూ కనిపించదు అనమాట. మీకు ఇన్ కేస్ ఒకసారి పెట్టేసిన తర్వాత నేను ఇప్పుడు మూడింటికైతే నేను గ్లూ అప్లై చేశాను, మూడింటిని స్టిక్ చేశాను చూడండి. మీకు ఎక్కడ గ్లూ కనిపించదు. ఇంకా ఆరిపోతే మీకు అస్సలు ఎక్కడ కూడా గ్లూ కొంచెం కూడా కనిపించదు అనమాట. పింక్ అండ్ వైట్ కలర్ అయితే నేను దీనికి పెడుతున్నానండి. చాలా చాలా అంటే చాలా బాగుంటుంది. టూ కలర్సే అనమాట. నేను ఎక్కువగా ఎక్కువ ఏమీ వాడట్లేదు, టూ కలర్స్ తోటే డిజైన్ అయితే తయారు చేస్తున్నాను. చూడండి, ఇలా అయితే పెట్టేసుకోవాలన్నమాట. మొత్తం bangles కి మొత్తం ఇలాగే పెట్టేసుకోవాలి. చూడండి, మనము bangles కి మొత్తం కూడా ఇలాగే పెట్టుకోవాలన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది, నీట్ గా ఉంటుంది. అసలు bangles కి మొత్తం నేను చూడండి దగ్గర నుంచి చూపిస్తున్నాను మీకు. నేను గ్లూ పెట్టాను కదా, మీకు ఎక్కడా కూడా గ్లూ కనిపించదు అనమాట. గ్లూ అనేది ఎక్కడా కనిపించదు. ఇది ఇప్పుడు మనం మూన్ షేప్ కుందన్స్ పెట్టాం కదా, ఆ కుందన్స్ తప్ప మీకు పక్కల పక్క నుంచి కూడా ఎక్కడ కనిపించదు అనమాట. ఒకసారి అయితే నేను దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. డిజైన్ కూడా చాలా బాగుంటుందండి, న్యూ డిజైన్ అనమాట. నాకు చాలా బాగా నచ్చిందండి. మనము టూ కలర్సే తీసుకోవాలి అంటే ఇలా మనము చక్కగా సెల్ఫ్ అయితే తీసుకొని thread అండ్ కుందన్స్ తీసుకొని వైట్ ఏదన్నా మీరు వైట్ వైట్ అయితే మీకు నెంబర్ ఆఫ్ మీదకి మీకు మ్యాచింగ్ అయిపోతుందండి. సెల్ఫ్ లో ఎప్పుడైనా వైట్ గోల్డ్ ఉండేలాగా చూసుకుంటే మనకి bangle అనేది పర్ఫెక్ట్ గా ఉంటుందన్నమాట. అంటే అది నా ఆలోచన అనమాట. మనకి ఎప్పుడైనా థిక్ కలర్స్ కానివ్వండి, లైట్ కలర్స్ కానివ్వండి, మనకి గోల్డ్ వైట్ యూజ్ చేస్తే ఆ బ్యాంగిల్కి చాలా లుక్ వస్తుంది అనమాట. నాకు ఈ కుందన్స్ చూడంగానే, నాకు ఈ మూన్ షేప్ కుందన్స్ చూడంగానే నాకు ఫస్ట్ గుర్తొచ్చింది, ఇలా చేసుకుంటే బాగుంటుంది కదా అని నేను ఈ bangles అయితే ప్రిపేర్ చేశానండి. నేను వీటిలోకి మధ్యలోకి వేరే బ్యాంగిల్ కూడా తయారు చేశానండి. అది టూ కట్ మీద తయారు చేశాను అనమాట. నేను అది కూడా చూపిస్తాను మీకు, వీడియోలో చూపిస్తాను ఎలా తయారు చేసుకోవాలనేది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి త్రీ డీ డిజైన్, మనకి ఒక మంచి ఫ్లవర్ ప్యాటర్న్ లాగా తీసుకున్నాను అనమాట. మల్టీ కలర్ స్క్వేర్ కుందన్స్ అయితే తీసుకున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఇది ఇలా వీటికి మనము నేను వేసుకొని చూపిస్తాను మీకు. నేను ఎప్పుడైనా కరెక్ట్ నా సైజు ఇప్పుడు మనకి టూ ఎయిట్ అనుకోండి, మీరు టూ సిక్స్లోనే మీరు bangles అయితే తయారు చేసుకోవచ్చు. ఎందుకంటే మట్టి గాజులకి మనకి కొంచెం ప్లాస్టిక్ bangles కి అయితే తేడా ఉంటుంది. అదే మట్టి గాజుల మీద చేసుకోవాలంటే మీరు టూ ఎయిటే తీసుకోండి. మీది టూ ఎయిట్ సైజ్ అయితే టూ ఎయిటే తీసుకోండి. అదే మీది టూ టూ సిక్స్ అనుకోండి, మట్టి బ్యాంగిల్ వచ్చేసి టూ ఫోర్ తీసుకోండి. మనకి thread ర్యాప్ చేయడం వల్ల త్వరగా ఎక్కిపోతాయి అనమాట. ఏ సైజ్ అయినా త్వరగా మనకి సరిపోతాయి అనమాట. చూడండి, వేసుకుంటే మాత్రము లుక్ అయితే ఇలా ఉందండి. చాలా అంటే చాలా బాగుందన్నమాట. నేను ఎప్పుడు మీకు తయారు చేసి చూపించడమే కానీ వేసుకొని అయితే ఎక్కువగా చూపించను నేను. అందుకని ఈసారి అయితే వీడియోలో వేసుకొని కూడా చూపిస్తున్నాను అనమాట. నాకు ఇవి చాలా బాగా నచ్చాయి. ఒక శారీ మ్యాచింగ్ అయితే నేను తయారు చేసుకున్నాను. ఇవైతే మనము ఈ చిన్న bangles అంటే ఫోర్ కట్ bangles అయితే ఇవి మనం డ్రెస్సెస్ మీద కూడా వేసుకోవచ్చు, సింగిల్ గా కడాలాగా. ఇది కూడా టూ కట్ కూడా మనము డ్రెస్సెస్ మ్యాచింగ్స్ అయితే వేసుకోవచ్చు అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నాకైతే వీడియో బాగా నచ్చిందండి. అంటే ఈ డిజైన్ నాకు బాగా నచ్చింది అనమాట. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఎలా ఉంది అనేది అయితే కామెంట్ చేయండి. మీరు మీరు కూడా ట్రై చేస్తే నాతోటి అయితే ఒకసారి షేర్ చేసుకోండి మీకు ఎలా వచ్చింది అనేది అయితే.